పురుహూతిక అమ్మవారి ఆలయంలో సామూహిక వరలక్ష్మి వ్రతాలు శ్రీ pawan kalyan గారి తరపున చీరలు అందజేసిన శ్రీ నాగబాబు గారి సతీమణి శ్రీమతి పద్మజ గారు, శాసన మండలి సభ్యులు శ్రీ పిడుగు హరిప్రసాద్ గారు. శ్రావణ మాసం చివరి శుక్రవారం పిఠాపురంలోని శక్తిపీఠం శ్రీ పురుహూతిక అమ్మవారి ఆలయంలో సాంప్రదాయబద్ధంగా వరలక్ష్మి వ్రత పూజలు నిర్వహించారు. వ్రతంలో పాల్గొన్న ఆడపడుచులకు స్థానిక శాసన సభ్యులు ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ pawan kalyan గారు సొంత ఖర్చులతో పంపిన పసుపు కుంకుమ చీరలు అందజేశారు. శ్రీ pawan kalyan గారి తరపున ఆయన వదిన గారు జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ నాగబాబు గారి సతీమణి శ్రీమతి పద్మజ గారు, శాసన మండలి సభ్యులు శ్రీ పిడుగు హరిప్రసాద్ గారు వరలక్ష్మి వ్రతంలో పాల్గొన్నారు. శ్రీమతి పద్మజ గారు ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ బొట్టు పెట్టి మరీ శారీ అందజేశారు. అనంతరం సామూహిక వరలక్ష్మి వ్రత కార్యక్రమాలు ప్రారంభించారు. పిఠాపురం ఆడపడుచులతో కలిసి శ్రీమతి పద్మజ గారు వరలక్ష్మి వ్రతం ఆచరించారు. వేద పండితులు మంత్రోచ్చరణలతో ఘనంగా వరలక్ష్మి వ్రతాన్ని నిర్వహించారు. సామూహిక వరలక్ష్మి వ్రతాల నేపథ్యంలో ఉదయం 5 గంటల నుంచే పురుహూతిక అమ్మవారి ఆలయం వద్ద భక్తులు బారులు తీరారు. వందలాదిగా తరలివచ్చి భక్తి శ్రద్ధలతో వ్రతమాచరించారు. భక్తుల రద్దీ ఎక్కువగా ఉన్న నేపథ్యంలో 3 బ్యాచ్లుగా వ్రతాలు నిర్వహించే విధంగా ఆలయ అధికారులు ఏర్పాటు చేశారు. ఆలయ కార్యనిర్వహణ అధికారి శ్రీమతి భవానీ ఏర్పాట్లను పర్యవేక్షించారు. పురుహూతిక అమ్మవారి ఆశీస్సులు. అంతకు ముందు శ్రీమతి పద్మజ గారు పురుహూతిక అమ్మవారిని శ్రీ కుక్కుటేశ్వర స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయంలో తలపెట్టిన సామూహిక వరలక్ష్మి వ్రత పూజలకు అమ్మవారి ఆశీస్సులు స్వీకరించారు. వ్రతమాచరించే ఆడపడుచులందరికీ అమ్మవారి కృపా కటాక్షాలు కలగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ మర్రిరెడ్డి శ్రీనివాస్, కార్యక్రమాల నిర్వహణ విభాగం కన్వీనర్ శ్రీ కళ్యాణం శివ శ్రీనివాస్, రాష్ట్ర కార్యదర్శి శ్రీ మండలి రాజేష్ తదితరులు పాల్గొన్నారు.